నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని అక్కుర్తి గ్రామం నందు ఈరోజు గ్రామ ప్రజలు అందరూ కలిసి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు కోలా ఆనందుల అధ్యక్షతన సన్మానించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ముందు పాఠశాలలో గోపూజ కార్యక్రమాన్ని టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ సభ్యులు రాజ్ కుమార్ గారు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఆనందంగా పాల్గొనడం జరిగింది.
పూజ ఎందుకంటే గోపూజ ఏ కార్యక్రమం చేయాల్సిన మొట్టమొదటిగా గోపూజ నిర్వహిస్తాం. గోవుని పూజిస్తే కోటి దేవతలను పూజించిన ఫలం మనకు సిద్ధిస్తుంది. ఎందువలంటే గోవులో కోటి దేవతలు ఉంటారు. గోవులో అణు అణు ఎంతో పవిత్రమైనది. ఈనాడు పాశ్చాత్య దేశాలు కూడా మన గోమాతల్ని పూజిస్తున్నారు. గో పంచితం, గోపేడ ప్రతి ఒక్కటి ఎంతో ఎంతో చాలా ప్రముఖమైనవి. అలాంటి గోమాతను ప్రతి ఒక్కరూ మీరు విద్యార్థులు కూడా వారంలో ఒక్క పర్యాయమని మీకు గోవు కనిపిస్తే గోవును ప్రదర్శన చేయండి. అంత పవిత్రమైంది గోవు. ఈనాడు మన దేశంలో గోమాతల్ని ఎంతో గొప్పగా ప్రతి ఒక్కరూ పూజిస్తున్నారు. కాబట్టి అందరూ గోమాతల్ని పూజించండి. ముఖ్యంగా మనం ఎంతో ఎంతో పుణ్యాత్ములం. ఎందువల్లంటే మనం దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఒక 70 కిలోమీటర్లు, శ్రీకాళహస్తికి 6 కిలోమీటర్ల దూరంలో మనం దగ్గరలో ఉన్నాం. అంత పవిత్రమైన మన ఈ ప్రదేశంలో మనం ఉండటం మనకు ఈనాడు మనం ఎంత గొప్ప మన పాఠశాల, మన హై స్కూల్ ఎంతో గొప్పగా ఉండటం ఇది చాలా మనకందరికీ ఎంతో గర్వకారణం. ముఖ్యంగా స్వామివారి వెంకటేశ్వర స్వామివారి మహత్యం ఎంత గొప్పదంటే మీకు తెలుసు. మీరప్పుడు చిన్నపిల్లలు మీకు తెలుసు, సార్ వాళ్ళు తెలిసి ఉంటుంది. 1983వ సంవత్సరం నవంబర్ 16వ తేదీ ఇక్కడికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు వెంకటగిరి మధ్యలో మన ఏలపూడి దగ్గర పెద్ద విమానం చిరంజీవి, బాలకృష్ణ, చిన్న యాక్టర్ విజయశాంతి, రోజా అందరూ ఉన్నారు. 150 మంది ఉన్నారు ఆ విమానంలో. మన చెన్నారెడ్డి వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారు. అంత పెద్ద విమానం అక్కడ కూలిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఇది దేవాది దేవుడు వెంకటేశ్వర స్వామి, మన జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారు, పద్మావతమ్మ, పెరిసెల లక్ష్మీనరసింహ వారు ఎవ్వరికి ఎలాంటి ఆపద కలగ. ఈనాడు ఒక చిన్న కారు వెళ్తేనే యాక్సిడెంట్ అయితేనే చాలా ప్రమాదం జరుగుతుంది. అంత మహిమాన్వితమైన స్వామి మన దేవాదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని ఉదయం లేస్తానే ఓం నమో వెంకటేశాయ నమః అని మూడు మాటలు స్మరించండి. అలాగే మన శ్రీకాళహస్తి ఎంతో ప్రముఖమైన మన దేవస్థానం. చాలామందికి తెలియదు మన శ్రీకాళహస్తి మహత్యం. ఈనాడు ఎక్కడ నయం కానీ దోషాలన్నీ మన శ్రీకాళహస్తిలో నయమవుతున్నాయి. మన కాళహస్తిలో, మన భారతదేశంలో ఉన్న సకల దేవతలన్నీ కూడా మన శ్రీకాళహస్తిలో ఉన్నారు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్నారు కాబట్టి మీకు వీలున్నప్పుడు శ్రీకాళహస్తిని కూడా దర్శించండి. అలాగే మనకు ముఖ్యంగా ఈనాడు ఇంత నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. మన మండలంలో మన సురేష్ సార్ గారికి రాష్ట్రపతి అవార్డు అందటం, వారు ఇంకా ఎన్నో అవార్డులు అందుకుని
చలం సార్ కూడా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు.
సార్కి కూడా మన చలం సార్కి కూడా మన జిల్లా ఉపాధ్యాయ అవార్డు వచ్చింది. ఇంత అవార్డులు రావడం మన కాళహస్తి మండలానికి ఎంతో గర్వకారణం. కాబట్టి అందరూ ఇలాగే భక్తిభావాలు కలిగి స్వామి అనుగ్రహాన్ని పొందాలని ప్రార్థిస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చుట్టూ ప్రదక్షిణ విడివిడిగా తీసుకోండి. ఎట్లాంటి వచ్చి మూడు చుట్టూ చుట్టి మళ్ళీ అందరూ ఉండు, ఉండు, ఉండు. ఆ టెంకాయ కొట్టి ఆర్తిస్తాం. టెంకాయ కొట్టి ఆర్తిచ్చి మళ్ళీ ప్రదర్శన. సార్, సురేష్ సార్ కొట్టండి. అమ్మా, ఇంకోరు మాట్లాడకూడదు. కర్పూరం వెలిగించు. నాన్న, ఎవరు మాట్లాడకూడదు నాన్న.
లోపల ఉంది.
ఆ,